ఆత్మగౌరవదారులయ్యా.
పిడికిలి ఎత్తిండురా, పోరు జెండాలు ఉరకలేయా.
సింహ గర్జన చేసిండురా, ఆత్మగౌరవదారులయ్యా.
రాష్ట్రాన్ని సాధించి చూపించినాడు, ప్రేమించి ప్రజలను పాలించినాడు, తండ్రిలా తన ఎదకు హత్తుకున్నాడు, తన్లాటలన్నీ తీర్చేసినాడు.
కరువుతో ఏడ్చేటి పల్లె కన్నీళ్లను బాపు కేసీఆర్ తుడిసిండురా.
టీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈరోజు వరంగల్లులో గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రజతోత్సవ సభను నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ సభకు భీమ్గల్ మండలం నుండి గౌరవ బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భీమ్గల్ నుండి సుమారు వెయ్యి మంది పార్టీ కార్యకర్తలను, ప్రజలను ఇక్కడ నుండి తరలిస్తూ ఉన్నాం. ముఖ్యంగా స్వచ్ఛందంగా వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది. మేము ఇంకా ఇంకా వెయ్యి మందికైనా బస్సులు పెట్టమని ప్రజలు కోరుతా ఉన్నారు. మరి మేము వాళ్లకు సరైన బస్సులు అందించకపోవడం వల్ల ఇప్పుడు ఒక ఇరవై బస్సులలో వెయ్యి మందిని ఈ భీమ్గల్ మండలం కేంద్రం నుంచి తరలిస్తూ ఉన్నాం. ఈ ఈ సభ ఈ సందర్భాన్ని చూస్తే మాకు ఉద్యమ కాలం నాటి రోజులు గుర్తొస్తూ ఉన్నాయి. మరి మొన్న ఎన్నికల్లో ఓడిపోయినందుకు ప్రజ పశ్చాత్తాపడుతున్నారు. ఈ రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు గద్దె దించాలనే ఆతృతతో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా స్వచ్ఛందంగా మేము అనుకున్న దానికంటే ఎక్కువ భారీ ఎత్తున ఈరోజు భీమ్గల్ మండలం నుండి వెయ్యికి పైగా ప్రజలు రావడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. అట్లానే ఈ రజతోత్సవ సభను చూస్తే ఈరోజు ప్రపంచంలోనే ఇంత పెద్ద సభ ఎక్కడ జరగలేదు అన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంగా గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, గౌరవ బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి భీమ్గల్ మండల ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.